సుందరాయ శుభంగాయ మంగళాయ మహోజసే సింహశైల శ్రీ నృసింహాయ మంగళవంటూ అంటూ కూడా నిత్యం కోట్లాది మంది భక్తుల ఆ సింహాదినాధుని దర్శించుకొని తరిస్తారు మరి అటువంటి స్వామి అత్యంత మహిమాన్వితుడు మరి ప్రపంచంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న సింహాచలం శ్రీ వరహాలక్ష్మీ స్వామి ఆలయంలో బుధవారం గిరిప్రదక్షిణ మహోత్సవం అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు ప్రతి ఏటా సాంప్రదాయబద్ధంగా శాస్త్రోక్తంగా ఆషాఢ పౌర్ణమి నిర్వహించే ఉత్సవాన్ని ఈ ఏడాది కూడా సింహాచలం దేవస్థానం జిల్లా అధికార యంత్రాంగం అత్యంత కట్టుదిట్టమైన ప్రణాళికలతో భారీ ఎత్తున ఏర్పాట్లు చేసి నిర్వహించనుంది మరి అందులో భాగంగానే ప్రతి ఏటా కూడా ఏ ఒక ప్రత్యేక పాటను భక్తులకు భక్తుల్లో ఆధ్యాత్మిక భక్తిభావం నింపేందుకు ఒక పాటను రూపొందించి విడుదల చేయడం అనవైతగా వస్తుంది మరి దానికి ఈ ఈ ఏడాది కూడా గిరిప్రదక్షిణ నేపథ్యంలో ప్రత్యేకంగా ఒక ఆల్బమ్ రూపొందించి మరి భక్తుల కోసం దాన్ని ఆవిష్కరించడం జరిగింది ఈరోజు ఈ ప్రత్యేక పాటను జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గి గారి చేతుల మీదుగా ఆవిష్కరించారు మరి ఈ పాటను మనందరికీ కూడా సోదరి ప్రత్యేకంగా ఆవిడే దీనికి స్వరకల్పన చేసి నిర్వహణ బాధ్యతలు చేపట్టిన జయప్రభా శర్మ గారు అలాగే ఈ పాటను ఇద్దరు కూడా అఖిల అలాగే సత్యశ్రీ గారు కూడా దాన్ని చక్కగా గానం చేశారు మరి దీంతో పాటు శ్రీ వరహలక్ష్మి నృసింహ సేవా సంఘం అధ్యక్షులు గుడివాడ శ్రీనివాసరావు గారు అలాగే కేతినేడి సాయి కుమార్ గారు వీరందరూ కూడా సౌజన్యం అందించారు అందరం కూడా అందరిది కూడా ఒకటే ఒక శ్లోకం ఏదైనా సరే ఆ నృసింహస్వామి సేవలో మేము ఎంతవరకు చేయగలమో అంతవరకు కూడా సేవ చేయాలన్నదే మా సంకల్పం అందులో భాగంగానే ఏ ఉత్సవంగానే సంబంధించి భక్తుల్లో ఒక ఆధ్యాత్మిక భక్తిభావం వెలువేరేయాలని స్వామివారి మహిమలను ప్రపంచానికి తెలియజేయాలని ఒక సంకల్పంగా దీన్ని ఈ ఈ ఏడాది కూడా ఈ పాటను రూపొందించాం మరి ఈ పాటను ఆవిష్కరించిన కమిషనర్ గారికి దీన్ని సహకరించిన వారికి అలాగే ఎంత కష్టమైనా నష్టమైనా సరే దీంట్లో అంతా కూడా తనే స్వరకల్పన చేసి తనే అంత నిర్వహణ బదులు చేపట్టిన సోదరి జయప్రభా శర్మ గారికి కూడా పెరిపడిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా ప్రదక్షిణ శుభాకాంక్షలు మరి సింహగిరి ప్రదక్షిణ చేస్తే భూపుల ప్రదక్షిణతో సమానం అంటారు అంటే సింహగిరి ముప్పై రెండు కిలోమీటర్ల పొడవున్న సింహగిరి చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తే ఈ భూమండలం అంతా కూడా ప్రదక్షిణ చేసినంత పుణ్యఫలం కలుగుతుంది అనేది భక్తకోటి ప్రగాఢ విశ్వాసం పూర్వం మా చిన్ననాటి నుంచి కూడా భక్తుల సంఖ్య తక్కువగా ఉండేది వందల్లో ఉండేది ఇప్పుడు లక్షల్లోకి మారిపోయింది గత ఏడాది ఆరు నుంచి పది లక్షల మంది అంచనా వేశారు ఈ ఏడాది కూడా రెట్టించిన ఉత్సాహంతో భక్తులందరూ కూడా గిరిప్రదక్షిణలో పాల్గొనాలని కోరుకుంటూ మరి రెండు పర్యాయాలు నేను కూడా దేవస్థానం ధర్మకర్తల మండల సభ్యుడిగా సేవలు అందించాను అటువంటి అవకాశం రావడం కూడా పూర్వజనం సుకృతంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను నా పేరు ప్రభా శర్మ సింగర్ లిసిస్ట్ కంపోజర్ ప్రణతోస్మి గిరి పౌర్ణమి అనే ఆల్బమ్ ఈ ఏడాది గరిపవర్ణమిని పురస్కరించుకుని చేయడం జరిగింది చాలా సంతోషమైన అంశం ఇది గతంలో కూడా చాలా ఆల్బమ్స్ సింహాద్రి నాథుడి మీద చేయడం జరిగింది దానికి ఎంతో ప్రేక్షక ఆదరణ భక్తజనులు రిసీవ్ చేసుకొని సక్సెస్ చేయడం జరిగింది అలాగే ఈ ఆల్బమ్ రూపొందించడం అన్నది మాకెంతో పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము అలాగే ఎస్విఎన్స్ భక్తి ఛానల్ వారు సమర్పణలో అలాగే మన శ్రీనిబాబు గారు సేవా సంఘం శ్రీనిబాబు గారు శ్రీనివాస్ గారు అలాగే తెట్టు శ్రీనివాస్ గారు సాయి కుమార్ కేతి గారు వీళ్ళందరి దీంట్లో ఇది జరగడం అనేది చాలా సంతోషంగా ఉంది ఇది ఏ జన్మ సుకృతం అండి నిజంగా ఈ ఇలాంటి బృహత్ కార్యక్రమాల్లో మేము కూడా పాలు పంచుకోవడం అనేది ఒక సింగర్గా ఉంటే ఉండొచ్చు ఏమో నిరసిస్టుగా ఉండొచ్చు కంపోజర్గా ఉండొచ్చు కానీ అని ఎన్నో చేస్తాం అవన్నీ ఒక ఎత్తు అయితే సింహాద్రినాథుడి ఆల్బంలో మేము పార్టిసిపేట్ చేయడం అనేది పాలు పంచుకొని ఇలా నిర్వహించడం అనేది మాకెంతో సంతోషదాయకం అలాగే ముందు ముందు కూడా ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ సక్సెస్ బాటలో మా శ్రీనిబాబు గారు గారు సాయికుమార్ గారు సేవాశంకర్ శ్రీనివాస్ గారు వీళ్ళంతా కొనసాగాలని స్వామివారి ఆశస్సులు వారిపై మెండుగా ఉండాలని ఆకాంక్షిస్తున్నాను ఆస్వాదించిన మీ అందరికీ కూడా భక్తజనులు అందరికీ కూడా స్వామి వారి ఆశస్సులు లభిస్తాయని ఆకాంక్షిస్తూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటోంది మీ సోదరి సమానరాలు శర్మ థ్యాంక్ యూ